వదిలే NELLORE లో 6 కేసులు వచ్చినాయంట కరోనా కేసులు. ఈ గప్పుకి నా లారీలు చూడాడా, 3 లారీ 4 లారీ.
ప్రశ్న అడుగు. ముక్కు మూసుకో పక్క, మిగతా మాట్లాడు.
మాట్లాడు, నువ్వు మాట్లాడు.
హలో హలో ఈ వంతన ఈ కోడి పేగులు, కోడి చెత్త మొత్తం కోడి కాళ్ళు తెచ్చి ఎడబెట్టి ఉన్నారు.
హలో.
ముందుగానే 3 కరణాలు వచ్చి చాలా మంది వెళ్ళిపో ఉన్నారు. ఇప్పుడు కోత ఆసుపత్రి కాడ పెట్టేస్తున్నారు 2 బళ్ళు. ఊళ్ళో జనం ఉండాలన్నా వెళ్ళిపోవాలన్నా మేము కూడా దరిద్రమైన వాసన భరించలేకున్నాం.
భరాయించలేకుండా ఇటువంటి వ్యాన్లు వారం వారం
వారానికి ఒకసారి వస్తూనే ఉన్నాయి. అలివైన వాసన వచ్చేస్తుంది. పక్కన నాష్టాంగంలో అయ్యి.
బుచ్చిరెడ్డిపాలెం మండలం.
నమస్కారం, మాది ఇసుకపాలెం గ్రామం, బుచ్చిరెడ్డిపాలెం మండలం. దాదాపుగా కొన్ని రోజుల నుంచి ఇక్కడ కోత హాస్పిటల్ ఏరియాకి ఇక్కడ వేస్ట్ బండ్లు నిలిపివేస్తున్నారు. జనాలకి చాలా ఇబ్బందిగా ఉంది తిరగడానికి, చేయడానికి కానీ కూడా. ఇక్కడ అనుమతి లేకుండా ఉందో లేదో తెలీదు. ఈ పోలీసు వాళ్ళు ఒకరంతా మాకు ఖర్చేనా. బుచ్చిరెడ్డిపాలెం బుచ్చిరెడ్డిపాలెం మండలం ఇసుకపాలెం గ్రామం మాది. ఇక్కడ కోత హాస్పిటల్ దగ్గర గత కొన్ని రోజుల నుంచి వేస్ట్ బండ్లు నిలిపివేస్తున్నారు. మా గ్రామానికి ఆ ఒక స్మెల్ గాలికి తోలి చాలా ప్రజలు ఇబ్బందిగా గురి చేస్తున్నారు. మీరు వారంతా ఈ ప్రభుత్వం మాకు సహాయం చేయండి. ఈ స్మెల్కి మేము ఉండలేకపోతున్నాం. ఆడవాళ్ళు కూడా చెప్తున్నారు, ఈ స్మెల్ పేషెంట్లు కూడా ఉన్నారు. కావున మీరు ప్రభుత్వం ద్వారా మాకు ఏమైనా సహాయం, ఈ బండ్లు ఇక్కడ నిలపవాకండి.
ఈ బళ్ళు ఇక్కడ లేకుండా
ఒకరంతా ప్రభుత్వం గుర్తించండి.
ఎక్కడైనా పెట్టుకోవాలి.
ఇంకా ఎక్కడైనా ఖాళీ స్థలాలు ఉన్న దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే.
ఓకేనా? వచ్చే దగ్గరికి బుచ్చిరెడ్డిపాలెం మండలం ఇసుకపాలెం ప్రాంతం పెట్రోల్ బంక్ ఎదురుగుండా ఇక్కడ వేస్ట్ మురిగిపోయిన చెత్త తీసుకొచ్చి ఇక్కడ ఒక రోజు 2 రోజులు అలా పెడతా ఉన్నారు. ఈ వాసన ఏంటంటే ఇళ్లలోకి దూరుకొని వస్తూ ఉంది. కాబట్టి వాసన భరించలేనటువంటి వాసన, అన్నాలు తినేదానికి కానీ రోగులు ఉన్నారు, వాళ్ళకు కూడా వాంతులు చేసుకొని ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ప్రభుత్వం వారు గ్రహించి ఈ ప్రాంతంలో పెట్టకుండా ఇంకెక్కడన్నా దూరంగా పెట్టుకోవాలని వారికి మనస్ఫూర్తిగా మేము మనవి చేసుకుంటున్నాము. ఇట్లు ఇసుక.